గుంటూరు ఎర్ర బంగారమైన మిర్చి సాగుకు పెట్టింది పేరు. అక్కడి మిర్చికి దేశ విదేశాల్లోనూ మంచి డిమాండ్ ఉంటుంది. కానీ ఇటీవల ధరలు క్రమంగా పడిపోతుండడం ఆందోళనకరంగా మారింది. లాభాలు కాదు కదా, కనీసం కూలీ ఖర్చులు రాకపోవడంతో కర్షకులు కన్నీటి పర్యంతమవుతున్నారు. దేవుడా ఏంటి పరిస్థితి అని గోడు వెళ్లబోసుకుంటున్నారు. వ్యాపారులు, అధికారులు, ప్రజాప్రతినిధులు సైతం మిర్చి ధరలు నెలచూపులు చూస్తుండడంపై మల్లగుల్లాలు పడుతున్నారు. ఏం చేస్తే మిర్చికి పూర్వపు ధరలు వస్తాయని దానిపై చర్చిస్తున్నారు. అసలు మిర్చి ధరలు ఎప్పుడూ లేనంత కనిష్టానికి పడిపోవడానికి కారణాలేంటి? ఈ సమయంలో ప్రభుత్వాలు తీసుకోవాల్సిన చర్యలేంటి? తదితర అంశాలపై ETV ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తున్న క్షేత్రస్థాయి కథనం.
గుంటూరు మిర్చి ఘాటుకు దేశీయంగానే కాదు అంతర్జాతీయంగానూ ఎంతో పేరుంది. కానీ అంత ఘాటు ఉండేటువంటి మిర్చికి ఇటీవల కాలంలో రేటు పడిపోవడం అయితే అన్నదాతలను తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ మిర్చి పంటను సాగు చేస్తుంటారు. ఈ ఏడాది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా 5 లక్షల ఎకరాల్లో మిర్చి పంటను సాగు చేశారు. ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లాతో పాటుగా ప్రకాశం, కృష్ణా, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఈ పంట ఎక్కువగా సాగవుతుంది. అలాగే మన పొరుగునటువంటి తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి నల్గొండ, ఖమ్మం జిల్లాలో కూడా పంటను ఎక్కువగా రైతులు సాగు చేస్తూ ఉంటారు. ఈ సరాసరిన మొత్తం ఏడాది మొత్తం మీద చూసుకుంటే 8 లక్షల ఎకరాల్లో ఈ పంట సాగైంది రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా ఈ మిర్చి పంటకు ఎగుమతులు ఆశాజనకంగా ఉండడంతో రైతులకు మంచి ధర లభించింది చాలామంది. అయితే కొంత తెగుళ్ళు కావచ్చు, వైరస్ కావచ్చు, వీటి నుంచి కొంత దిగుబడులు తగ్గినప్పటికీ ధర కొంత ఆశాజనకంగా గిట్టుబాటుగా ఉండడంతో ఈ ఏడాది ఈ పంట సాగు చేసేవారి సంఖ్య కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిందనే చెప్పాలి. ఇతర పంటలతో పోలిస్తే మిర్చికి వచ్చేటువంటి పెట్టుబడులు కూడా చాలా అధికంగా ఉంటాయి. సరాసరిన 1.5 లక్షల రూపాయల పెట్టుబడి అయితే ఎకరాకు వాళ్ళు పెట్టాల్సి ఉంటుంది. నీటి సౌకర్యం సరిగా లేని చోట మరొక 50,000 దీనికి అదనంగా రైతులు ఖర్చు చేస్తున్నారు. ఎందుకంటే ఆ పైప్ లైన్లు వేసుకోవడం కావచ్చు, లేకపోతే నీటిని ట్యాంకర్ల ద్వారా తీసుకురావడం కోసం అయితే మరొక 50,000 రూపాయలు రైతులు అదనంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల కాలువలు సరిగా లేని ప్రాంతాల్లో కూడా రైతులు పైప్ లైన్లు వేసుకొని ఆ కాలువల నుంచి మోటార్లు పెట్టుకొని ఆ నీటిని తరలించుకొని పంటను కాపాడుకొని ఎలాగోలా చేతి తెచ్చుకుని 4 రూపాయలు సంపాదించుకుని చెప్పేసి రైతులు భావిస్తూ ఉంటారు. అలాగే గతంతో పోలిస్తే ఇంకా ఈ మిర్చికి పెట్టుబడులకు సంబంధించి ఎరువులు, పురుగు మందుల ధరలు విపరీతంగా పెరిగాయి. ఆ పెరిగినటువంటి ఆ ఖర్చులు కూడా రైతులకు భారంగా మారాయి. దీంతో ఆ మిర్చి పెట్టుబడులు అయితే అమాంతం పెరిగాయి. ఆ పెరిగినటువంటి ధరల మేరకు ఇప్పుడు మిర్చికి రేటు రాకపోవడం పైన అయితే రైతులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. కూలీలకు ఇచ్చేటువంటి ఖర్చులు కూడా ఇప్పుడు మార్కెట్కి తీసుకెళ్ళినాక రావటం లేదని చెప్పేసి రైతులు ఆవేదనగా చెబుతున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. తప్పనిసరిగా మార్కెటింగ్ శాఖ కావచ్చు, వ్యవసాయ శాఖ కావచ్చు, ఉద్యాన శాఖ కావచ్చు, ఈ మూడు శాఖల అధికారులు సంయుక్తంగా ఒక ప్రణాళిక రూపొందించి రైతులకు మంచి ధర వచ్చేలా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా రైతులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.
మిర్చి రైతుల సాగు కష్టాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తే వారంగా విత్తనాల కొనుగోలుకు లక్షల రూపాయలు ఖర్చు చేశారు. ఎకరా సాగుకు దాదాపు 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టారు. పంటకు నీరు పారించేందుకు అహర్నిశలు శ్రమించారు. తెగుళ్లు వస్తే పురుగుమందుల పిచికారీతో పంటను కాపాడుకున్నారు. కూలీలకు వేల రూపాయలు చెల్లించారు. అయినా ఆశించిన దిగుబడి రాలేదు. ఇక వచ్చిన పంటనైనా అమ్ముకుందామని మార్కెట్కు తీసుకెళ్తే అక్కడి పరిస్థితి చూసి రైతన్న గుండె బరువైంది. వ్యాపారులు చెబుతోన్న ధరలు చూసి రైతాంగం కంట కన్నీరు కారుతోంది. కనీసం కూలీల ఖర్చులు కూడా రావట్లేదని అన్నదాతలు వాపోతోన్న పరిస్థితి మిర్చి మార్కెట్ యార్డుల్లో నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిర్చి పండించే రైతులు గుంటూరు మార్కెట్కే వచ్చి పంట విక్రయిస్తారు. తెలంగాణలో ఖమ్మం మార్కెట్ యార్డ్లో అధిక విక్రయాలు జరుగుతాయి. వరంగల్, మహబూబాబాద్, కరీంనగర్ తదితర వ్యవసాయ మార్కెట్ యార్డుల్లో మిర్చి పంటకు ప్రత్యేకత ఉంటుంది. అయితే 4-5 నెలలుగా క్రమంగా తగ్గుతోన్న ధరలు చూసి రైతులు ఆందోళనకు గురవుతున్నారు. నాణ్యత లేని పంటకు ధర తగ్గితే సమస్య లేదు. కానీ మంచిగా ఉన్న మిర్చికి కూడా సరైన ధర ఇవ్వకపోవటంపై అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొలాలు కౌలుకు తీసుకుని సాగు చేసిన వారి పరిస్థితి మరీ దయనీయం. అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి మిరప సాగు చేశామని, పంట కోసిన తర్వాత మార్కెట్కు తీసుకొస్తే కనీసం కూలీ, రవాణా ఖర్చులు రావట్లేదని వాపోతున్నారు.
ఎక్కడ ఏం జరిగిందో తెలియదు. కాకపోతే అంటే ఇక్కడ మార్కెట్కి వచ్చే పొజిషన్ మాత్రం చూస్తే మేము ఎకరాకు 50,000 నష్టపోతే ముందు నాటికి మేము వ్యవసాయం చేయలేము. కాకపోతే ఏంటంటే మొండిగా చేస్తాము, కానీ మరీ ఇంకా ఆస్తులు అమ్ముకొని వ్యవసాయం చేయాలంటే మాత్రం చేయలేము సార్.
ఇప్పుడు కింటా పండించే తలకి మాకు వచ్చేసి 15,000 పైన పడుతుందండి. ఇప్పుడు మాకు వచ్చే తలకి 9,000, 8,000, 7,000 అంటున్నారండి. మేము మాకు గిట్టుబాటు కావట్లేదండి. ఇప్పుడు ఎకరానికి ఖర్చు వచ్చే తలకి 2 లక్షలు అవుతుంది. మాకు వచ్చే తలకి పెట్టుబడి ఖర్చు కూడా రావట్లేదండి. మేము ఏం చేయాలో అర్థం కావట్లేదండి.
మిర్చి ధరలు గతంతో పోలిస్తే తక్కువ ఉండడానికి కారణం గత ఏడాది సరుకు కూడా కొంత శీతల గోదాముల్లో పెండింగ్లో ఉండిపోవడం కూడా ఒక కారణంగా వ్యాపార వర్గాలు చెబుతూ ఉన్నాయి. సాధారణంగా జనవరి కల్లా పాత సరుకు అంతా కూడా ఈ కోల్డ్ స్టోరేజ్లో పూర్తయిపోతుంది. కొత్త సరుకు అంతా కూడా తీసుకొచ్చి రైతులు ఈ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునేందుకు వీలుగా కూడా వాళ్ళు ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటారు. అందుకోసమే రైతులకు ఒక మంచి ధర లభించేందుకు వీలుగా పంట చెడిపోకుండా ఉండేందుకు అప్పటి వరకు కూడా వాళ్ళు ఈ మిర్చి దాచుకునేందుకు ఈ కోల్డ్ స్టోరేజ్ అని కూడా గుంటూరు నగరం చుట్టూ కూడా దాదాపు 100 కోల్డ్ స్టోరేజ్లన్నీ కూడా ఉన్నాయి. అయితే గత ఏడాదికి సంబంధించిన సరుకు దాదాపు 20 లక్షల బస్తాలు ఇంకా ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లోనే మిగిలిపోవడం కొంత ఈ ధరల తగ్గుదల కూడా కారణంగా కూడా విశ్లేషిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ పెండింగ్లో ఉన్నటువంటి సరుకును బయటకు తీయాలంటే కొంత ఇప్పుడు బ్యాంకు లోన్లతో కూడా ముడిపడి ఉన్నటువంటి అంశం ఒక కీలక అంశంగా కూడా చెప్పుకోవాలి. రైతులు ఈ కోల్డ్ స్టోరేజ్లో పెట్టినటువంటి సరుకుకు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటారు. ఇప్పుడు ఈ సరుకు అమ్ముకోవాలంటే బయట కొంత ధర తక్కువగా ఉండడంతో ఆ సరుకును తీసుకెళ్లి బయట అమ్ముకోలేని పరిస్థితి. దీంతో ఆ పాత సరుకును అలాగే ఉంచారు. ఈ పాత సరుకు కోల్డ్ స్టోరేజ్లో ఉండడం వల్ల కూడా కొత్త సరుకు కూడా కొంత అనుకున్న మేర డిమాండ్ కూడా రానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటే ఇంకా కొంత సమస్య పరిష్కారమైనటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ కోల్డ్ స్టోరేజ్ల ప్రతినిధులు కూడా చెప్తూ ఉన్నారు.
కోల్డ్ స్టోరేజీల్లో మిర్చి నిల్వలు పేరుకుపోవడం కూడా ధరల పతనానికి కారణమవుతుందని వ్యాపారులు చెబుతున్నారు. తెలుగు రాష్ట్రాల మిర్చి కొనుగోలు చేసే China, Thailand, Vietnam, Sri Lanka, Bangladesh తదితర దేశాల్లోని వ్యాపారస్తులు సైతం భయపడుతున్నారని ఎగుమతిదారులు చెబుతున్నారు.
ఇది ఎప్పుడు లేదు. లాస్ట్ 15 సంవత్సరాల్లో కూడా మేము చూసుకుంటే ఇండియా మొత్తం మీద 1 కోటి బస్తాలు మిగలటం ఇది ఫస్ట్ టైం అండి. ఎప్పుడు ఒక 20 లక్షల నుండి 30 లక్షలు, 50 లక్షల వరకు ఉండేదే కానీ ఈసారి కోటి బస్తాల పైన ఎక్కువ ఉండటం వలన అదొక చాలా ఎఫెక్టు. ప్లస్ మార్కెట్ ఇంత బాగా డౌన్ అవటం వలన కూడా స్టాకిస్ట్ ఎవరు రావట్లేదు. ఉన్న స్టాకిస్టులు ఎంతమంది లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్లో పెట్టిన వాళ్ళందరూ దెబ్బతిన్నారు కాబట్టి ఎవరు దీనికి ముందుకు రాకపోవటం వలన మార్కెట్ డౌన్ అయింది.
ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు చిల్లీ క్రాప్ ఎస్టిమేషన్ ఉండేదండి. ఇప్పుడు చిల్లీ క్రాప్ ఎస్టిమేషన్ రావట్లేదు ఎవరికి. ఎవరు లాస్ట్ ఇయర్ అదే తేడా పడింది అందరికీ. బియాండ్ గుంటూరు అయిపోయింది, బియాండ్ ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే బియాండ్ కంట్రీ కూడా అయిపోయింది చిల్లీ క్రాప్ అనేది. అండ్ అందరూ డిఫెన్సివ్ మోడ్లో ఉన్నారు కాబట్టి ఈ సిచ్యువేషన్ ఉందండి. బట్ ప్యానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ లేదనుకుంటున్నాను.
మిర్చి ధరలు తగ్గుముఖం పట్టడంపై AP ప్రభుత్వం అప్రమత్తమైంది. ధరలు పడిపోవటానికి సంబంధించిన కారణాలపై అధికారులు సమీక్ష నిర్వహించారు. మిర్చి ధరలు తగ్గుముఖం, రైతుల పరిస్థితిపై ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు. మరోవైపు ధరలు తగ్గకుండా స్థానిక వ్యాపారులు, మిర్చి అనుబంధ పరిశ్రమల యజమానులతో మార్కెటింగ్ శాఖ అధికారులు సమావేశాలు నిర్వహిస్తున్నారు. రైతులకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని మార్కెటింగ్ శాఖ కమిషనర్ సునీత చెబుతున్నారు.
ముఖ్యమంత్రి గారితో లెటర్ కూడా రాయటం జరిగింది. ఆయన కూడా లెటర్ రాసిన తర్వాత కేంద్ర మంత్రి గారిని వెళ్ళాము, కలిసాము. కలిసి ఇది పరిస్థితి, మిర్చి రైతుల పరిస్థితి ఇది, ఇలా చాలా దయనీయ పరిస్థితి ఉంది. ఎకరానికి దాదాపుగా 20,000 నుంచి 50,000 దాకా పోయే డబ్బులు పోగొట్టుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు రైతులకైతే. కాబట్టి మనం ఆదుకోవాలి అని చెప్పడం జరిగింది. ఆయన కూడా చెప్పారు, ఇదిగోండి నేను ఈ ఆఫీసర్స్ మీకు అప్పచెప్తున్నాను, మీరు కూర్చొని వర్కౌట్ చేసి నాకు సొల్యూషన్తో నా దగ్గర రండి అని చెప్పారు. మళ్ళీ మంగళవారం మళ్ళీ ఒక మీటింగ్ ఉంది. దానికి మేము మళ్ళీ కొన్ని డీటెయిల్స్ అడిగారు. ఎంత ఉంది రేటు, ఆ వ్యత్యాసం, ఎంఐఎస్ స్కీమ్ ఉంది. ఆ ఎంఐఎస్ స్కీమ్లో మనం ఏమన్నా ఆదుకోవచ్చా? ఆదుకుంటే కనుక మేము అడిగాం. ఈ ఆదుకుంటే ఎంఐఎస్ స్కీమ్ ప్రకారం అయితే 50% సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది, 50% స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. మనం అడిగింది ఏంటంటే పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరాయించే విధంగా మీరు చేయండి అని అడగడం జరిగింది. దాని కింద ఎక్కువ ఆదుకోవడానికి అవకాశం ఉందా, లేకపోతే వేరే స్కీమ్ కింద ఎక్కువ ఎంఐఎస్ స్కీమ్ కాకుండా వేరే స్కీమ్ కింద ఉందా అనేది మనం మన వైపు నుంచి వర్కౌట్ చేసి మనం కొద్దిగా దాని గురించి స్టడీ చేసి మళ్ళీ వెళ్ళి వాళ్ళ ముందు కూర్చొని కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధికారుల ముందు కూర్చొని మళ్ళీ చెప్పే ప్రయత్నం.
అయితే ఇప్పటికే ఎక్స్పోర్టర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. మరి చైనాలోను బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల కారణంగా ధర కొంతవరకు తగ్గిన మాట వాస్తవమైనప్పటికీ కూడా మరి చైనా నుంచి ఇప్పటికే మనకి ఎగుమతులు అనేవి ఆర్డర్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. కాబట్టి తొందరలో ఇవి పుంజుకుంటాయి. మరి ఈ నెలాఖరికి తప్పనిసరిగా ఇప్పుడు ఉన్నటువంటి రేటు అయితే స్టడీగా ఉంటుందని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ధర తగ్గినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మిరప రైతులకు గిట్టుబాటు ధర అందేలా చూసేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు సమీక్ష నిర్వహించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గ్రామీణ ప్రాంతాల్లోని రైతులు గిట్టుబాటు ధర పొందేలా జిల్లాల్లో రీజనల్ సీనియర్ ఆఫీసర్లను పంపించాలని అధికారులను ఆదేశించారు.
రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మిర్చి వ్యాపారానికి గుంటూరు నగరం కేంద్రంగా వస్తుంది. ఇక్కడ మిర్చి వ్యాపారులతో పాటు ఎగుమతి వ్యాపారులు, అలాగే కొన్ని ప్రాసెసింగ్ సంబంధించినటువంటి కంపెనీలన్నీ కూడా ఈ గుంటూరు నగరాన్ని చుట్టుముట్టే ఉన్నటువంటి పరిస్థితి. అందుకే మిర్చి వ్యాపారానికి మన దేశం మొత్తం కూడా ఒక కేంద్రీకృతంగా గుంటూరు నగరం ఉంటూ వస్తుంది. అందుకే దీన్ని చిల్లీ సిటీ ఆఫ్ ఇండియా అని కూడా అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఆరుగాలం శ్రమించి వారు పంటను సాగు చేసి ఇక్కడికి మార్కెట్కి తీసుకు వచ్చిన తర్వాత పడిపోయినటువంటి ధరలతో అన్నదాతలు తీవ్రంగా దిగాలు చెందుతున్నారు. అయితే స్థానికంగానే మిర్చి పంటకు డిమాండ్ కల్పించేందుకు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ రంగాన్ని అయితే అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. స్థానికంగా కొంత మిర్చి సంబంధించినటువంటి కంపెనీలు ఆ కారపొడుల కోసం వాటి కోసం ఈ పంటను కొనుగోలు చేసి వాటిని పొడి చేసి వాటిని విక్రయించేటటువంటి వెసులుబాటు ఉన్నప్పటికీ కూడా దాన్ని పూర్తి స్థాయిలో విస్తరించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఉప ఉత్పత్తులు మిర్చి ఫ్లేక్స్ నుంచి కావచ్చు, మిర్చి విత్తనాల నుంచి కావచ్చు, నూనెల తయారీ ఇవన్నీ కూడా తయారు చేస్తారు. ఆ నూనెలకు అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంది, ఎక్కువ ధర కూడా లభిస్తుంది. అలాంటి కంపెనీలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడం ద్వారా ఇలా ధరలు తగ్గినప్పుడు ఆ పంట కొనుగోలు చేసి రైతులకు కొంత ధరల స్థిరీకరణ నిధి కింద డబ్బులు సర్దుబాటు చేసి వాళ్ళకు కొంత గిట్టుబాటు ధర వచ్చేలా చేయవచ్చు. అలాగే ఆ ఫుడ్ ప్రాసెసింగ్ రంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారా మన దేశంలో మేక్ ఇన్ ఇండియా కింద మంచి పంట ఉత్పత్తులను, అలాగే వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కింద మిర్చి ఉప ఉత్పత్తులను కూడా ఇక్కడే తయారు చేసి ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాల్సినటువంటి అవసరం ఉంది. మిర్చి యార్డుతో పాటుగా మిర్చికి సంబంధించినటువంటి బోర్డు కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వ వాణిజ్య శాఖ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, వీరందరూ కూడా ఈ దిశగా చొరవ చూపాల్సినటువంటి అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.